కార్తీక దీపం సీరియల్లో అయితే ఈరోజు ఇంకా కార్తీక్ నాన్న అయితే ఇంకా కుబేరికి ఏ సంవత్సరికం చేస్తుందని చెప్పిన దీప ఇంకా అందరినీ పిలుస్తుంది. ఇంకా అక్కడ పారిజాతం అయితే తన తండ్రి గురించి తప్పుగా మాట్లాడిందని చెప్పనని ఇంకా పారిజాతం నోరైతే మోయిస్తాడు కార్తీక్. ఇంకా తనైతే దశరథ అయితే నువ్వు నన్ను ఎప్పుడూ నానానే పిలువమ్మా అని చెప్పనంటే ఇంక జోష్నాకైతే డౌట్ వస్తుంది, ఏంది నాన్నకు తెలిసి ఇలా మాట్లాడుతున్నాడా లేదంటే క్యాజువల్గా చెప్పాడా అని. కానీ ఇంకా తను శారద సుమిత్ర అయితే మాత్రం తనైతే అది రక్త సంబంధంతో వస్తుంది, పేరు పిలిచినంత మాత్రం నాన్న కాలేవు కదా అంటే ఇంకా తనైతే మీరే నా నాన్న, మీరే నన్ను ఇలా పిలుచుకొని మళ్ళీ దేవుడికి మా నాన్న దొరకాలని చెప్పని వేడుకుంటున్నారా అని చెప్పని అని అంటుంది. ఇంకా కార్తీక్ వాళ్ళ నాన్న అయితే ఇంకా దీప గురించి ఆ నిజం తెలిసిందని బస్టాండ్లో దొరికిందని ఇంకా దీప ఏ అక్రమ సంతానం అని చెప్పని ఇంకా మాట్లాడుతూ ఉంటే కార్తీక్ అది చాలా కోపం వచ్చి ఇంకా అక్కడ ఉన్న టేబుల్ని అయితే తీసుకొని తను కొట్టాలని చూస్తాడు. ఇంకా తన కనకం అయితే మాత్రం కొట్టని దీప ఎందుకు ఆపుతున్నావు, తన్ను కొట్టని అని చెప్పనంటే నువ్వు అక్రమ సంతానం గురించి నువ్వు మాట్లాడకు, ఇప్పుడు నీ వల్ల నా చెల్లెలు నేను ఎంత ఇబ్బంది పడుతున్నావో తెలుసా నీకు, దీపకి తండ్రి ఎవరో తెలియక తను బాధపడుతున్నా, మాకు తండ్రి బ్రతుకున్నా కానీ బ్రతకలేనట్టుగా మేము బాధపడుతున్నాము, ఇదేనా నువ్వు మాకు ఇచ్చింది న్యాయం చేసింది మాకు తండ్రిగా నువ్వు బ్రతికే అని చెప్పని ఒక్కొక్క మాట అంటూ ఉంటే ఇంకా పారిజాతం కూడా అయితే ఈ దీప క్యారెక్టర్కి నాకు కొంచెం ఎక్కడో తగులుతున్నట్టుంది, అంటే ఆ రోజు నేను రౌడీల కాడ పంపించింది ఆ పాపే ఈ దీపనా అన్న డౌట్ కూడా అయితే పారిజాతం.